Hello friends, welcome back to our channel. దాయాది దేశానికి మరో దేశం అండగా నిలుస్తోంది. పాక్తో అవసరాలున్న టర్కీ ఆ దేశానికి ఆధునిక యుద్ధ తంత్రాన్ని బోధిస్తూ మన దేశానికి మరింత ప్రమాదాన్ని తెచ్చిపెడుతోంది. అణ్వస్త్ర దేశం కావడంతో టర్కీ తాము ఆ సామర్థ్యాన్ని వినియోగించుకునేందుకు పాకిస్తాన్కు అండగా నిలుస్తోంది. పాకిస్తాన్ అణ్వస్త్ర తయారీలో తమకు సహకరిస్తే దాయాది దేశానికి పెద్ద ఎత్తున ఆధునిక డ్రోన్లను అందించేందుకు టర్కీ సిద్ధమవుతోంది. ఇంటెలిజెన్స్ తాజాగా షాకింగ్ విషయాలను పసిగట్టింది. దానికి సంబంధించిన కథనాలు ఇప్పుడు జాతీయ, అంతర్జాతీయ మీడియాలో దర్శనమిస్తున్నాయి. ఇటీవల Turkey land force commander Umit Dundar పాకిస్తాన్లో పర్యటించారు. దీన్ని సాధారణ పర్యటనగా భావించలేమని ఇండియన్ ఆర్మీ ఇంటెలిజెన్స్ చాటి చెబుతోంది. ఈ పర్యటనలో ఆయనకు నిషాన్ ఈ ఇంతియాజ్ అవార్డును పాకిస్తాన్ పాలకులు ప్రకటించారు. దీని వెనుక డ్రోన్ టెక్నాలజీ కోసం పాక్ ప్రయత్నాలున్నాయని తెలుస్తోంది. ఈ టెక్నాలజీని సాధించేందుకు టర్కీని పాక్ పాలకులు మచ్చిక చేసుకుంటున్నారు. అందులో భాగంగానే పాకిస్తాన్ అత్యున్నత పురస్కారం నిషాని ఇంతియాజ్కు టర్కీ కమాండర్కు ఇచ్చారని తెలుస్తోంది. పాక్తో కలిసేందుకు టర్కీకి అణు అవసరాలు ఉన్నాయి. ఈ టర్కీ డ్రోన్ టెక్నాలజీ నాటో సైనిక కూటమి వ్యూహాలు వస్తే భారత్కు నిస్సందేహంగా ప్రమాదమేనని ఆర్మీ ఇంటెలిజెన్స్ అంచనా వేస్తోంది. ప్రపంచంలో అత్యంత అధునాతనమైన డ్రోన్ టెక్నాలజీ కలిగిన దేశాల్లో టర్కీ ఒకటి. ఆ దేశం వద్ద బైరక్తర్ టీబీ టూ డ్రోన్లున్నాయి. ఇవి అత్యంత ప్రమాదకరం. దీనికి తోడు ఆ దేశం వద్ద నాటో దళాలు అనుసరించే రోబోటిక్ యుద్ధతంత్ర వ్యూహాలున్నాయి. వీటిని అమెరికా నేతృత్వంలోని సేనలు ఆఫ్ఘాన్ యుద్ధంలో వాడాయి. ఆ నాటో సేనల్లో టర్కీ కూడా ఒక భాగం. గతేడాది టర్కీ వీటిని మొత్తం నాగోర్నో కరాబాకు యుద్ధానికి ముందు అజర్బైజాన్కు అందజేసింది. అంతేకాదు, సిరియాలోని టర్కీ కిరాయి మూకలకు కూడా సహాయంగా పంపింది. కోరుకుంటోంది. ఆ సైనిక వ్యూహాలను, డ్రోన్ టెక్నాలజీని అందజేసేందుకు టర్కీ పాలకులు కూడా సిద్ధంగా ఉన్నారని తెలుస్తోంది. ఆఫ్ఘన్ మారుమూల ప్రాంతాలు, పాక్ ఆఫ్ఘన్ సరిహద్దులకు America infantry, marine, navy, SEAL, C I A, paramilitary ఫోర్సులతో కూడిన సైనిక బృందాలను తొలుత పంపించింది. వీరు ఆఫ్ఘన్ నేషనల్ ఆర్మీతో కలిసి పనిచేశారు. అమెరికా బృందాలు National Operations Forces laser acquisition marker అనే ప్రత్యేకమైన పరికరాన్ని వినియోగించాయి. గుర్తించే లేజర్ సాయంతో ప్రత్యేకంగా మార్కింగ్ చేశాయి. అంటే లక్ష్యాలను గుర్తించడం అన్నమాట. ఆ తర్వాత సంకీర్ణ నాటో దళాల విమానాలు, డ్రోన్లు రంగంలోకి దిగి ఆ లేజర్ మార్కింగ్ను తమ గైడెడ్ జేడీఏఎం బాంబులకు లాక్ చేసి ప్రయోగించేవి. అవి ఖచ్చితంగా లక్ష్యాలను ఛేదించేవి. ఇదే తరహాలో అజర్బైజాన్ కమాండో దళాలు ఆర్మేనియా దేశాల్లోకి చొరబడి తమ రాకెట్ లాంచర్లకు లక్ష్యాలను నిర్దేశించాయి. అజర్బైజాన్ దాని మద్దతు దళాలకు టర్కీ మిలిటరీ అకాడమీ పాకిస్తాన్లో నాటో తరహా శిక్షణ లభించినట్లు రేడియో ఫ్రీ యూరోప్ అనే సంస్థ ఇటీవల వెల్లడించింది. టర్కీ దళాలకు ఆఫ్ఘన్లో పనిచేసిన అనుభవంతో నాటో వ్యూహాలను వంట పట్టించుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.